Hi everyone, welcome to my channel. ఇది వచ్చేసి brahmkamalam పువ్వు. ఇది ఈ మొగ్గ వచ్చేసేసి ఫైవ్ డేస్ అవుతుంది. ఫైవ్ డేస్కి ఇలా ఉండింది. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను. చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి పది రోజులకి, అంటే మరలా ఒక ఫైవ్ డేస్కి ఇలా వచ్చింది పువ్వు. కొంచెం పెద్దదిగా వచ్చింది. ఇలా వచ్చాయి. ఈ ఇయర్ అయితే మాకు టూ టైమ్స్ brahmkamalam పూసింది. చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే కొత్త లీవ్స్ కూడా వచ్చేసాయి. ఇవన్నీ కొత్తగా వచ్చిన లీవ్స్. మరలా మరుసటి సంవత్సరం ఆ లీవ్స్ కూడా ఫ్లవర్స్ వస్తాయి. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ డేస్కి, అంటే ఆ రోజు ఈవినింగ్ ఈ పువ్వులు ఇచ్చుతాయి అనగా ఇలా ఉన్నాయి చూడండి. ఒక ఇలా కలువలాగా పైకి లెగిసున్నాయి. చాలా క్యూట్గా అనిపించాయి. అందుకని ఈ వీడియో మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో తీశాను. చాలా బాగుంది. సాయంత్రము సిక్స్ నుంచి పువ్వు విచ్చడం స్టార్ట్ అయింది. పువ్వు మొత్తం పూర్తిగా ఇచ్చేసిన తర్వాత ఇలా ఉండింది. స్మెల్ అయితే చాలా బాగుండింది. దగ్గరలో కూర్చుంటే చాలు స్మెల్ బాగా తెలుస్తుంది. నేను ఎప్పటిలాగానే తులసమ్మ దగ్గర పెట్టాను. ఈ పువ్వునైతే కొయ్యలేదు, తులసమ్మ దగ్గరే ఉంచాను. కొన్ని ఫోటోలు వీడియోను తీసుకొని అక్కడే ఉంచేసాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. ఈ brahmkamalam maintenance కూడా చాలా తక్కువ, చాలా ఈజీగా పెరుగుతుంది. వీడియో చూడని వాళ్ళు ఒకసారి చూడండి. Thank you.